ఫ్రెండ్స్, మెత్తగా ఉంటే ఒత్త బుద్ధి అనే ఒక సామెత మనం వినే ఉంటాం. అంటే దాని అర్థం ఏంటి అంటే, తల దించుకున్నాము ఎక్కడైనా, లేదంటే ఒక అడుగు వెనక్కి వేసాము అంటే ఖచ్చితంగా మన ప్రత్యర్థి కానీ, మనల్ని టేక్ it ఈజీగా తీసుకునే వాళ్ళు కానీ ఖచ్చితంగా దాన్ని ఒక అవకాశంగా మార్చుకుని ఇంకా తొక్కడానికి ప్రయత్నిస్తారు. అదే ఇప్పుడు మన భారత విషయంలో జరగకుండా మన భారత ప్రభుత్వం చాలా మంచి జాగ్రత్తలు తీసుకుంది. అది ఏంటి అనేది కనుక చూసినట్టయితే, రష్యా దగ్గర నుంచి చమురు కొంటున్నామని తెలిసిన తర్వాత మేము ఖచ్చితంగా ఫిఫ్టీ పర్సెంట్ టారిఫ్ వేస్తాము, టారిఫ్ ట్యాక్స్ వేస్తాము అని చెప్పినప్పటికీ కూడా మన భారత్ అసలు ఎక్కడ తగ్గకుండా ఇంకా రష్యా దగ్గర నుంచి చమురు కొనుగోలు చేయడం ఎక్కువ చేసింది. దాంతో ప్రపంచ దేశాన్ని అంటే అమెరికా ఒక్కటే ఇండియాని పక్కన పెట్టడం కాకుండా మొత్తం ప్రపంచ దేశాలన్నిటినీ కూడా ఒక్కొక్క విభాగంగా కూడా భారత్కి ఎదురు తిరిగేలాగా ప్రయత్నించాడు ట్రంప్. దీనిలో భాగమే నాటో దేశాలు. నాటో దేశాల దగ్గరికి వెళ్ళిన ట్రంప్ తన అమెరికా దేశం ఆల్రెడీ భారత్ పైన సుంకాలు వేస్తుంది, మీరు కూడా అంటే నాటో దేశాలు దాదాపుగా ముప్పై రెండు దేశాలు ఉన్నాయి. ముప్పై రెండు దేశాలు కూడా మీరు గనక భారత్ పైన సుంకాలు విధించాలి అనే బిల్ని నేను పాస్ చేస్తే మీరు ఆమోదించాలి అన్నప్పుడు అక్కడ జరిగిన ఊహించని పరిణామం మనందరికీ తెలిసిందే. దానిలో దాదాపుగా ఇరవై రెండు దేశాల మటుకు వాకౌట్ చేసేయడం జరిగింది. మిగతా తొమ్మిది దేశాలు ట్రంప్ చెప్పిన మాటలకి ఎదురు తిరగడం జరిగింది. అసలు భారత్తో గొడవ పెట్టుకోవడం కరెక్ట్ కాదని, అలా పెట్టుకుంటే ప్రపంచ దేశాలు నామరూపాలు లేకుండా పోతాయని, అత్యంత ఫాస్టెస్ట్ మంచి బిగ్గెస్ట్ జీడిపి ఉన్న కంట్రీ అని, అంతేకాకుండా డెమోక్రటిక్ రూల్తో పాటుగా మంచి ఐకమత్యత, అన్ఎంప్లాయ్మెంట్ని దూరం చేసే వివిధ రకాల మార్గాలను యువత ఎంచుకోవటం, ఇలా ఒకటి కాదు లాస్ట్ టెన్ ఇయర్స్లో మన భారత్ ఎంతలా పెరిగింది అనేది ప్రపంచ దేశాలకు ఖచ్చితంగా తెలుస్తుంది. సో వీటిని దృష్టిలో పెట్టుకుని ఇక నాటో దేశాలు ట్రంప్కి ఎదురు తిరిగాయి. దాంతో ట్రంప్కి ఇక కాలుగాలిన అంటే మూలుగుతున్న నక్క మీద తాటిగా పడింది అంటారు చూసారా, అటువంటి పరిస్థితి వచ్చింది. ఎందుకంటే ఫస్ట్ నుంచి కూడా మన భారత్ అమెరికాకి ఎదురు తిరుగుతూనే ఉంది. అయితే టారిఫ్ ఫస్ట్ ఏమో ఫ్రెండ్, మంచి ఫ్రెండ్, అసలు హౌడీ మోడీ ఇట్లాంటివన్నీ చెప్పిన Trump twenty five percent tariff వేసిన తర్వాత రష్యా దగ్గర నుంచి చమురు కొనుగోలు చేస్తుంది అని చెప్పేసి యాభై పర్సెంట్ వేసాడు. పోనీ అమెరికా ఏమైనా రష్యాతో డీలప్స్ పెట్టుకోవట్లేదా అంటే మొన్నటికి మొన్న ట్రంప్ రష్యన్ అధ్యక్షుడైన పుతిన్ని పిలిచి తనకి రెడ్ కార్పెట్ welcome చెప్పి తనతో పాటు చాలాసేపు చర్చించి, సరే ఓకే నిజంగా అంత అంత ఉన్నవాడైతే, అంటే రష్యా మీద అంత కక్ష అంత పగ ఉన్నవాడైతే ఉక్రెయిన్ రష్యా గొడవని ఎందుకు సద్దుమణిగేలాగా చేయాలనుకున్నాడు? పోనీ తనే ట్రంపే రష్యాకు వెళ్ళి ఈ గొడవ ఆపండి అని చెప్పకపోయాడా? అంటే మ్యాటర్ ఏంటంటే అమెరికా దేశం ఆతిథ్యం ఇస్తే పుతిన్కి ఎక్కడ పుతిన్ ఐస్ అయిపోయి భారత్కి వ్యతిరేకంగా మారుతాడు అని చెప్పేసి ఒక స్ట్రాటజీ అనమాట. సరే, ఈ స్ట్రాటజీలన్నీ ట్రంప్ చాలానే వేస్తున్నాడు మన భారత్ని తొక్కడానికి. ఇప్పుడు ఏమైంది, ఇంకొక విషయం ఏమైంది అనేది కనుక చూస్తే, ఇప్పుడు భారత్ భారత్ విషయంలో చాలా ఇంకా కడుపు కాలిపోతుంది ట్రంప్కి. కారణం ఏంటంటే మొన్న ఎస్సీఓ దానికి వెళ్ళాడు కదా, ఎస్సీఓ సమ్మిట్కి, షాంఘై కోఆపరేషన్ ఆర్గనైజేషన్ సమ్మిట్కి మన మోదీ గారు వెళ్ళారు. సో మన మోదీ గారు వెళ్ళినప్పుడు అక్కడ జరిగిన విషయాలు కానీ, పుతిన్ ఏకంగా నలభై ఐదు నిమిషాల పాటు కారులో రహస్య మీటింగ్ జరపడం కానీ, ఇవన్నీ చూసిన ట్రంప్ ఏమన్నాడంటే, రష్యా మాకు శత్రువే, భారత్ మాకు శత్రువే, రష్యాని దెబ్బ కొట్టడం కోసం మేము భారత్ పైన ఫిఫ్టీ పర్సెంట్ టారిఫ్ వేసాము, ఇది జస్ట్ ఫేజ్ వన్ మాత్రమే, ఫేజ్ టూలో ఇంకా జరుగుతుంది, మీరు చూస్తూ ఉండండి అని చెప్పడం జరిగింది. సరే, వీటికి జనరల్గా ఏం జరుగుతుంది, అమెరికా లాంటి అగ్రదేశం ఈ రకంగా చేసింది అంటే ఖచ్చితంగా మనం ఏమనుకుంటాం, ఓకే ఎక్కడైనా శాంతి చర్చలు జరుగుతాయేమో, అంటే కొన్ని డిస్కషన్స్ జరిగితే మేబీ ఇది కాస్త కొంతవరకు సద్దుమణగచ్చేమో అని అనుకుంటాం. కానీ అలా జరగలేదు ఫ్రెండ్స్. ఇప్పుడు ఇంకొక పెద్ద షాక్ ఏంటంటే, ఇప్పుడు ఇప్పటికే అమెరికా సుంకాల పెంపుని పట్టించుకోకుండా చమురు కొనుగోలు చేస్తున్న ఇరు దేశాలు, అంటే మన చైనా కానీ లేకపోతే భారత్ కానీ, ఇప్పుడు మరో పెద్ద కీలకమైన అడుగు వేసాయి. అది ఏంటి అంటే, రష్యా చమురు కొనుగోలు కారణంగా చూపుతూ ట్రంప్ పనిపై సుంకాలు విధించారు కదా, ఇప్పుడు దాని కొనసాగింపుగా రష్యా నుంచి అత్యాధుక అత్యాధునికమైన ఎస్ ఫోర్ హండ్రెడ్ క్షిపణి రక్షణ వ్యవస్థలను కొనుగోలు చేశారు. ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చాలా క్లియర్గా వినండి. అసలు క్షిపణి ఆ ఎస్ ఫోర్ హండ్రెడ్ అంటే ఏంటి, క్షిపణిలు అంటే ఏంటి, ఇవన్నీ అంటే మన ఆయుధాలకు సంబంధించింది, అంటే డిఫెన్స్ అండ్ యుద్ధానికి సంబంధించిన విషయాలు. ఆల్రెడీ ఆపరేషన్ సింధూర్ టైంలో మన భారత్ రష్యా దగ్గర నుంచి కొనుగోలు చేసింది. అసలు ఈ టారిఫ్ అనే గొడవ పునాది పడిందే ఇక్కడ. ఆపరేషన్ సింధూర్ టైంలో మన భారత్ అమెరికా దగ్గర నుంచి ఆయుధాలు కొనుగోలు చేయలేదు, ఫస్ట్ పాయింట్. అను ఆయుధాలు కొనుగోలు చేయకుండా నేరుగా రష్యా దగ్గరికి వెళ్ళి అక్కడ డీలర్స్ పెట్టుకుంది. అది ట్రంప్కి చాలా కోపం వచ్చింది. అందుకనే సీజ్ ఫైర్ అని చెప్పేసి తన నోబెల్ పీస్ ప్రైజ్ కి ఉపయోగపడేలాగా ఒక స్ట్రాటజీ వాడి సీజ్ ఫైర్ చేశానని చెప్పేసి ఇప్పటికే నలభై రెండు దేశాల్లో చెప్పుకుంటున్నాడు ట్రంప్. అయిపోయిందా? ఇప్పుడు ఏమైందంటే, అరిగిపోయిన పాత రికార్డ్ లాగా, లేదంటే అరిగిపోయిన పాత హవాయి చెప్పులాగా సాగతీసిందే సాగతీసి చెప్పిందే చెప్పి ఇక చెవుల్లోంచి రక్తం వచ్చి ఆపరా బాబు అనేంత వరకు సీజ్ ఫైర్ చేసింది నేనే, సీజ్ ఫైర్ చేసింది నేనే అంటూ పిచ్చోడి చేతిలో రాయి, అంటే కొత్త పిచ్చోడికి పొద్దెరగదు అంటారు కదా, అంటే కొత్తగా పిచ్చోడైన వాడు ఇలాంటి పనులే చేస్తుంటాడు. అఫ్ కోర్స్ మన ట్రంప్ గారు పాత పిచ్చోడే అయినప్పటికీ కూడా కొత్త టాపిక్ వచ్చింది కాబట్టి ఆయన అలాగే చెప్పుకుంటూ వచ్చాడు. అయితే ఇప్పుడు ఏమైందంటే తొలిసారి వీటిని వాడిన భారత్కు వీటి సత్తా ఏంటో తెలిసొచ్చింది. ఎస్ ఫోర్ హండ్రెడ్ అంటే మన బా ఆపరేషన్ సింధూర్లో వాడిన విషయాలు కానీ, లేకపోతే అక్కడ అవి చూపించిన తెగు కానీ. సో ఇప్పుడు ఏం జరగబోతుందంటే భారత్ నెక్స్ట్ ఇయర్కి కూడా దాదాపుగా ఆర్డర్ పెట్టేసింది అనమాట. అంటే రక్షణ వ్యవస్థకు సంబంధించిన ఆయుధాలు ఇన్స్టెంట్గా రావు ఫ్రెండ్స్. అందులోనూ మన భారత్ అంటే పెద్ద దేశం కాబట్టి యుద్ధానికి సంబంధించి చాలా ప్రిపేర్డ్గా ఉండాలి కాబట్టి దాదాపుగా ఫైవ్ పాయింట్ సిక్స్ బిలియన్ డాలర్స్కి సంబంధించిన ఆయుధాలని ఆర్డర్ పెట్టడం జరిగింది. వచ్చే ఏడాదికి నాటికి భారత్కు అవి అంటే నాలుగు వందలకు పైగానే ఆయుధాలు రష్యా దగ్గర నుంచి కొనుగోలు చేసింది అనమాట. అంటే వచ్చే ఏడాది నుంచి ఏడాదికి ఒక ఎస్ ఫోర్ హండ్రెడ్ చొప్పున భారత్కు సరఫరా చేసే దిశగా రష్యా అడుగులేస్తుంది. వాస్తవానికి రెండు వేల పద్దెనిమిదిలో రష్యాకు పెట్టిన ఐదు ఎస్ ఫోర్ హండ్రెడ్ వ్యవస్థల ఆర్డర్లో ఇవి భాగమే. అయితే గతంలో మూడు ఇచ్చిన తర్వాత భారత్ కూడా దీనిపైన మౌనంగా ఉంది. రష్యా కూడా మిగిలిన వాటి తయారీపై దృష్టి పెట్టలేదు. కానీ మారిన పరిస్థితులు మిగిలిన రెండింటిని కూడా తయారు చేసి ఇవ్వాలని చెప్పేసి భారత్ కోరింది అనమాట. అయితే భారత్ పైన సుంకాలు విధిస్తున్న ట్రంప్ అంటే ఫస్ట్ మనం ఎప్పుడైతే భారత్ ఫిఫ్టీ పర్సెంట్ టారిఫ్ వేసిందో అప్పుడు ఆయుధాలు కొనుగోలు చేయడం పాజ్ చేసేసింది భారత్. అంటే పోస్టల్ డిపార్ట్మెంట్ ఎలా అయితే బ్లాక్ అయిందో ఆయుధాలను కూడా ఫస్ట్ కొనుగోలు చేయడం ఆపేసింది. ఇక మరోవైపు ఆయుధాలు మేము కొనుగోలు చేయడం పక్కన పెట్టేసేయండి, అసలు మీకు మేము ఆర్డరే ఇవ్వమని చెప్పేసి ఎస్ ఫోర్ హండ్రెడ్ ఆర్డర్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు భారత్ ఎస్ ఫోర్ హండ్రెడ్ కొనుగోలు చేయడం రష్యా పంపించడంతో, అంటే ఇప్పుడు మీకు ఒకటి చెప్తాను వినండి ఫ్రెండ్స్. మనం చాలా సినిమాల్లో కొంతమంది రౌడీలు ఉంటారు. రౌడీలని ఒక సామాన్యమైన వ్యక్తి ఎదిరిస్తే చుట్టూ ఉన్న ప్రపంచ దేశాలకి ఓహో సామాన్యుడే ఎదిరించాడు, నేను ఎదిరిస్తే తప్పేంటి అని గొంతు లెగుస్తుంది. ఇప్పుడు నాటో దేశాలు కూడా ఆల్రెడీ ట్రంప్ విషయంలో భారత్ చే భారత్ విషయంలో చేస్తున్న ట్రంప్ వ్యవహారాన్ని తప్పుపట్టిన నాటో దేశాలు ఇప్పుడు ఈ ఎస్ ఫోర్ హండ్రెడ్ క్షిపణులు కూడా రష్యా దగ్గర నుంచి కొనుగోలు చేసే అవకాశం కనిపిస్తుంది. ఒకవేళ అలా గనుక జరిగితే, అంటే ఈ మోనోపోలీ డెసిషన్, మీరు ఇరాన్తో సంబంధాలు పెట్టుకోకండి శాంక్షన్స్, మీరు రష్యాతో సంబంధం పెట్టుకోకండి శాంక్షన్స్ అంటూ అమెరికా దేశం ఇష్టం వచ్చినట్టుగా ప్రపంచ దేశాల మీద రూల్స్ వేస్తుంది. ఇప్పుడు భారత్ ఎప్పుడైతే ఎదిరించిందో చైనా ఒక సూపర్ పవర్ అయిపోయింది, రష్యా ఒక సూపర్ పవర్ అయిపోయింది, ఇప్పుడు భారత్ కూడా సూపర్ పవర్ అవడానికి సిద్ధంగా ఉంది. అందుకే ఇప్పుడు నాటో దేశాలు కూడా ట్రంప్ని చక్కగా ఒక హాట్ పొటాటో లాగా పక్కన పెట్టేసి వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారు. ఇక రాబోయే కాలంలో అమెరికా దగ్గర నుంచి ఎవ్వరూ కూడా ఈ క్షిపణిలు కొనుగోలు చేయకుండా Russia, Bharat, China, North Korea దగ్గర నుంచి కొనుగోలు చేసినా ఇక్కడ ఆశ్చర్యపోవాల్సిన విషయం లేదు. దీనికి ఇప్పటికే జపాన్ అంటే నాటో దేశాల్లో జపాన్ లేకపోవచ్చు, కానీ జపాన్ కూడా ఇప్పుడు దీనికి ఒక ముందడుగు వేస్తుంది. మరోవైపు ఆల్రెడీ ఫ్రాన్స్ కూడా ఇదే విషయం పైన దృష్టి సారించింది. ఫ్రాన్స్ నాటో దేశాల్లో అతి కీలకమైన దేశం. సో ఆ దేశం ఒక్కసారి రష్యా దగ్గర నుంచి కనుక డిఫెన్స్ ఆల్రెడీ కొంటున్నారు వాళ్ళు, కొన్ని డీల్స్ అయితే ఉన్నాయి, మరీ జీరో డీల్స్ అయితే ఏం లేకుండా ఏం లేవు, ఆల్రెడీ వాళ్ళ దగ్గర ఉన్నాయి. ఇంకా ఈ ఎస్ ఫోర్ హండ్రెడ్ లాంటి ఒక ఫేమస్ యుద్ధ ఆయుధాన్ని కనుక కొనుగోలు చేస్తే మాత్రం నెక్స్ట్ లెవెల్ గేమ్ స్టార్ట్ అవుతుంది. మరి ఈ వీడియో.